ఏదైనా సరే దుర్వినియోగం లేదా నిర్వీర్యం చేయడంలో కొన్ని సంస్థలు లేకపోతే కొంతమంది వ్యక్తులు సిద్ధహస్తులు. అంటే ఈ రెండు పదాలు ఎందుకు ఉపయోగించాల్సింది వచ్చిందంటే, మనం సాధారణంగా చాలా ఆర్గనైజేషన్స్ చూస్తూ ఉంటాం. కానీ అన్నిటికంటే దారుణమైన ప్రజాధనం అత్యంత దుర్వినియోగపరిచే వ్యవస్థ ఏదైనా ఉందంటే అది కేవలం రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ. ఇంత క్లియర్గా ఎందుకు చెబుతున్నాం అంటే మా దగ్గర ఆధారాలు ఉన్నాయి కనుకనే మేము చెప్పగలుగుతున్నాం. అందులో భాగంగా మాకు లభించిన సమాచారం మేరకు మేము రాజమహేంద్రవరంలోని ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన వేస్ట్ అది వేస్తారో ఆ యొక్క యార్డును సందర్శించడం జరిగింది. ఇందులో భాగంగా మీరు ఇక్కడ చూస్తున్న మిషన్ ఇది మినీ రోడ్ క్లీనర్. పెద్ద రోడ్లలో ఆ మిషన్ వెళ్తే అక్కడ తుక్కంతా కూడా దానికి లోపలికి లాక్కుంటుంది అనేది దాని కాన్సెప్ట్. బాగా పనిచేస్తుంది. అయితే ఈ మిషన్స్ ఎందుకు ఉపయోగించడం ఎందుకు అనుకున్నారో ఏమో తెలియదు, మొత్తం తుప్పట్టించేస్తున్నారు. కావాలంటే మీరే చూడండి. పోనీ ఏళ్ల తరబడి ఉపయోగించిన వస్తువులా అంటే యంత్రాలా అంటే కాదు, లేటెస్ట్, కంప్లీట్ లేటెస్ట్, ఇంకా వాటికి ఉన్న పెయింట్ కూడా పోలేదు, కానీ తుప్పు మాత్రం పట్టేసింది. అంటే ఎంత దారుణమైన నిర్లక్ష్యం వీళ్ళు చేస్తున్నారో ఒక్కసారి మీరు గమనిస్తే అర్థమవుతుంది. ఇది కాకుండా బాబ్ అంటే చిన్న చిన్న కాలవలు తీయడానికి ఉపయోగించే యంత్రాలు ఉంటాయి. అవి మినీ జేసీబీల టైప్ అనమాట. ఈ యంత్రాలను చూడండి, తుప్పట్టేసి పిచ్చి మొక్కలు కూడా వచ్చేసాయి. అంటే ఎంత నిర్లక్ష్యం, ఎంత అశ్రద్ధ మన అధికారులకు ఉందనేది ఒక్కసారి మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక మూడో అంశంగా ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే డస్ట్బిన్లు. ఈ డస్ట్బిన్లు అన్నీ కూడా చాలా వరకు 100కి 70% బాగున్నవే, ప్లాస్టిక్ ఉన్నాయి, ఐరన్ ఉన్నాయి. కానీ అధునాతనంగా అంటే కొత్త ఒక వింత పాత ఒక డాష్, ఇంకా అది అనకూడదు ఆ మాట. మనకి కొత్తగా ఏదొచ్చినా వింతగానే మనం చూసుకుంటూ పాతదాన్ని పక్కన పడేస్తాం. అందులో సిద్ధహస్తులు మన నగరపాలక సంస్థ అధికారులు. ఇక్కడ ఒకసారి మీరు చూస్తున్నట్లయితే కొత్తవి కూడా స్క్రాప్ లో పడేశారు. కొత్త పాత పనికొచ్చేవి పనిచేయనివి అనేది లేకుండా. ఏమనంటే ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ గా డస్ట్బిన్లు వచ్చాయండి, అందువల్ల వీటి అవసరం లేదు. ఏం చేస్తారు ఇవి? అలా తుప్పుపట్టి కాలువ గర్భంలో కలిసిపోవడమేనా? లేకపోతే చుట్టుపక్కల ఉన్న పంచాయతీలకి ఇవి పంపించి అక్కడ తుక్కెత్తే ఏర్పాటు కానీ డస్ట్బిన్ ఏర్పాటు చేస్తే కొంచెమైనా ఉపయోగపడుతుంది కదా. ప్రజాధనం ఎలా దుర్వినియోగం చేయాలా అనే దాని గురించి ఎంతసేపు ఆలోచిస్తారు తప్ప ఎలా ఉపయోగపడేలా చేయాలి. ఒక్కసారి మీరు చూడండి, అన్ని బాగున్నాయి, ఎటువంటి డ్యామేజ్ లేనివి కూడా అక్కడ ఉండడం గమనార్హం. అవి కూడా ఒక గుట్టగా చెత్తగా పడేయడం ఎంత ప్రజాధనం దుర్వినియోగం అవుతుందో. మరి వీళ్ళ ప్రజాధనం దుర్వినియోగం పరాకాష్ఠకు చేరిందనడానికి ఇంతకు మించిన ఆధారం ఏమైనా కావాలా? ఒక్కసారి ఆలోచించండి.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.